అది పోస్టర్ చూడు, అది చూసి చెప్పు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. చంద్రబాబు దొంగ, చంద్రబాబు దొంగ, చంద్రబాబు దొంగ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం.
మేము పీస్ఫుల్గా అడుగుతున్నాం. 5 నిమిషాలు అయిపోయింది. ఇంకా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతే ఎలాగా? మీరు పాటించాలి కదా. అయ్యయ్యో, అడుగుతున్నారు, చేస్తున్నారు, ఇదే దీంట్లో ఉన్నారు మీరు ఇంకా. చెప్పండి. 5 నిమిషాలు అన్నారు.
5 నిమిషాలు అన్నారు. మేము 15 నిమిషాలు ఆగాం. మేము 15 నిమిషాలు ఆగాం.
తెలీదు, మా అందరికీ తెలుసు, మీకే తెలియదు.
మేము ఆగాం కదా సార్, మీరు చెప్పినట్టే విన్నాం, మీరు చెప్పినట్టే విన్నాం. ఎంతసేపు ఏం చేయాలి?
ఎందుకు ఆపుతున్నారు?
ఎంతసేపు ఏం చేయాలి? పర్మిషన్ తీసుకున్నాం మేము. మేము ఆల్రెడీ చెప్పాం కదా, చెప్పిన తర్వాత కూడా ఇంతసేపు అంటే తప్పు సార్, ఇది చాలా తప్పు.
మేము మీ మాట విని 5 నిమిషాలు ఆగామండి. ఇంకెంతసేపు?
మేము పీస్ఫుల్ గా చేయాలనుకున్నాం.
టైం వేస్ట్ చేస్తున్నారా? ఏంటి ఏంటి చెప్పండి, చెప్పండి, చెప్పండి. 5 minutes, 10 minutes అన్నారు. 10 minutes మీకు రెస్పెక్ట్ ఇచ్చి మేము ఆగాం.
మేము ఆగాం.
5 minutes అన్నారు. ఇప్పుడు ఏంటి?
మన ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత
మీరు వదిలేయండి.
మీరు వదిలేయండి.
ఆపాలి.
ఏ నా లోగో ఏదయ్యా పైన.
అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, వందనాలు. ఈ రోజు బిఆర్ అంబేద్కర్ గారి స్టాట్యూ దగ్గర ఆయన రాజ్యాంగాన్ని అమలు చేయకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా మహిళలకి అన్యాయం జరుగుతుందో, ఏ విధంగా మహిళలకి వాళ్ళు ఏది కూడా పట్టించుకోకుండా ఈ కూటమి ప్రభుత్వం ఉందో, వాళ్ళని ఒకసారి నిద్ర లేపి అరే మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి నిజంగానే దేశ చరిత్రలో కూడా ఎక్కడైనా కూడా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, బిఆర్ అంబేద్కర్ గారు రాసిన ఆయన రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం అందరం ఇచ్చేస్తుంటాం. కానీ ఇక్కడ మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగం, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళని లోపల తీసుకెళ్ళడం, law and order first of all failure. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ వాళ్ళ చేతిలో పెట్టుకొని ఆట బొమ్మల్లాగా ఆడుతున్న ఈ పోలీస్ యంత్రాంగం కానీ, లేకపోతే మహిళలను చూడకుండా ఈ పోలీస్ ఎవరిని పడితే వాళ్ళని జైల్లో తీసుకెళ్లడం కానీ, ఈ రోజు మీరు చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో మంది ఆడపిల్లల జీవితాలు నాశనమైన, ఎంతో మంది చనిపోయారు. వాళ్ళ గురించి ఎక్కడ పట్టించుకోవట్లేదే ఈ ప్రభుత్వం, వాళ్ళ గురించి ఎక్కడ మాట్లాడలేదే. ఏదున్నా కూడా డైవర్షన్ పాలిటిక్స్ మాత్రం చాలా చక్కగా చేస్తారు. అది ఇప్పుడు కూడా రుజువు అవుతుంది. సరే, ఒక సాక్షి రిపోర్టర్ మాట్లాడిన మాటలకి ఆయన్ని క్షమాపణ అడిగారు, ఆయన్ని జైల్లో తీసుకెళ్ళి అదంతా బానే ఉంది. కానీ వాళ్ళ ఆఫీసుల మీద వెళ్ళి దాడి చేస్తారు. సాక్షి రిపోర్టర్ మాట్లాడిన దానికి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే భారతమ్మకి ఏం సంబంధం ఉందని చెప్పి వీళ్ళని క్షమాపణ కోరుతున్నారు, వాళ్ళ మీద అబ్యూసింగ్ మాటలు మాట్లాడుతున్నారు. ముందు మీరు చూసుకోండి ఒకసారి, మీ చరిత్ర చూడండి. మీ కూటమి ప్రభుత్వం కానీ, టీడీపీ ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఏ విధంగా ఆడవాళ్ళ మీద మాట్లాడటం, మీ నాయకులు కానీ రోజా గారి మీద మాట్లాడారు, భారతమ్మ గారి గురించి మాట్లాడారు, అలాగే రజనీ గారి గురించి మాట్లాడారు, ప్రతి ఒక్కళ్ళ గురించి ఎలా పడితే అలా మాట్లాడారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదే. ఇప్పుడు దాకా జరిగిన వాళ్ళ మీద, మొన్న కాక నిన్న జరిగిన అనంతపూర్ లాంటి విషయంలో కూడా మీరు ఎక్కడ చర్యలు తీసుకోలేదే. మీకు దాని మీద దృష్టి లేదు, డైవర్ట్ చేయాలి ఎలాగైనా కూడా. ఇది ఏదున్నా కూడా రాయాల్సింది వైసీపీకే, జగన్మోహన్ రెడ్డి గారికి రాస్తేనే మనకు అంటాల్సిన మట్టి వాళ్ళకి అంటిద్ది అని చెప్పే ఉద్దేశంలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. అందుకోసమే ఎక్కడ పడితే అక్కడికేమో ఆఫీసుల దగ్గరకో వాళ్ళ దగ్గర పంపించి అక్కడ ధర్నాలు చేయించడం చేస్తున్నారు. కానీ నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, మహిళ మీద మీకు గౌరవం ఉందంటే ఇప్పుడు దాకా జరిగిన అరాచకాల మీద ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి. మాకు కూడా ప్రజలకు తెలిసింది. ప్రజల్ని ఒకసారి అడుగుతున్నాను, మీరు చూడండి, ఎక్కడ జరిగిన ఏ అరాచకం జరిగినా ఎక్కడ కూడా ఒక టీడీపీ నాయకుడు కానీ లేకపోతే కూటమి ప్రభుత్వం కానీ దాని గురించి స్పష్టత ఇవ్వలేదు. కానీ ఒక మీడియాలో మాట్లాడిన మాటకి మాత్రం ఓ దేశం అంతా రాద్ధాంతం చేయాలనే ఉద్దేశం చేయండి, అది తప్పని మేము కూడా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మేము కూడా ఖండిస్తున్నాం. దానికి ఆయన క్షమాపణ కోరటం కూడా జరిగింది. కానీ ఇక్కడ జరుగుతున్న ఆడవాళ్ళ మీద అరాచకాల మీద మీరు ఎందుకు గొంతెత్తట్లేదని మేము అడుగుతున్నాం. దీని మీద గొంతెత్తండి. ఈ కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం, మీరు ఈ విధంగా చేస్తూ ఉంటే మేమందరం రోడ్డు మీద ఇస్తాం. ఈ రోజు మేము 100 మందే కావచ్చు, 200 మందే కావచ్చు, రాబోయే కాలంలో ఉండే కొద్దీ జన ఆదరణ జగన్మోహన్ రెడ్డి గారికి కాదు, మీరు చేసే అరాచకాలకి వాళ్ళకి బయటకు వస్తారు. ఎందుకంటే సేఫ్టీ లేదు. ముందు వరకు అనుకునే వాళ్ళు ఈ దేశంలో బీహార్లోనో ఎక్కడో అరాచకాలు జరుగుతున్నాయి, బీహార్లో ఏమో లా అండ్ ఆర్డర్ కరెక్ట్ గా లేదని చెప్పి. నాకు తెలిసి ఫస్ట్ పొజిషన్ ఆంధ్రప్రదేశ్ వచ్చేటట్టుంది. మీరు ఏదో అమరావతినో లేకపోతే ఆంధ్రప్రదేశ్ ని ఫస్ట్ పొజిషన్ లో తీసుకెళ్తామని చెప్తున్నారు. నా ఒక్కసారి మీరు చూసుకోండి, ఏ దేంట్లో ఫస్ట్ పొజిషన్ లో వెళ్తుందని చూసుకొని మీరు తగిన చర్యలు తీసుకోవాలని, వాళ్ళ మీద ఎవరెవరు ఈ మీడియా సమక్షంలో చాలా మంది అబ్యూజింగ్ మాటలు మాట్లాడిన వాళ్ళు వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. Thank you.
విగ్రహం దగ్గరికి వచ్చి నేను, ఫాతిమా, మాతో పాటు మా వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం కావాలి అని మేము కోరుకుంటూ ఈరోజు అంబేద్కర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తూ, ఎందుకంటే ఈ అరాచకాల నుంచి అంబేద్కర్ రాజ్యాంగం మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. అయితే మనం చూసుకుంటే ఈరోజు మహిళలకు ఎక్కడా కూడా స్వేచ్ఛ లేకుండా ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు ఏ మహిళ కూడా స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నిన్న చూసుకుంటే మన అనంతపురం జిల్లాలో అమ్మాయి తన్మయ్, అమ్మాయి నిజంగా ఎంత దారుణం అండి. అమ్మాయిని చంపడం, బ్రాందీ బాటిల్స్ తో అమ్మాయి తల మీద కొట్టి చంపడం అనేది నిజంగా ఎంత దారుణం. అదే విధంగా అదే రోజు అంటే 6 రోజుల ముందు వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు, మా అమ్మాయి కనపడలేదు అని. అక్కడ పోలీసులు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తూ ఆ అమ్మాయిని, అంటే ఆ రోజు వాళ్ళ అమ్మాయి ఎక్కడ ఉందని ట్రేస్ అవుట్ చేసింటే ఈ రోజు అమ్మాయి బతికేదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో రామగిరి మండలంలో చూసుకున్నా కూడా ఒక 14 సంవత్సరాల మైనర్ బాలిక, ఆ అమ్మాయి మీద కూడా 14 మంది 6 నెలలుగా అత్యాచారం చేస్తున్నారంటే ఆ కామందులను ఏమనాలి? సో ఇలాంటి వాటి అందరికి కూడా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు ఎక్కడైనా సరే పోలీస్ వ్యవస్థ, ఎందుకంటే మేము ఈ సందర్భంగా ఎందుకు చెప్తున్నామంటే, ఎక్కడైనా సరే ఆడపిల్లలు కష్టాలు ఉన్నప్పుడు ఆదుకోవాల్సిన పరిస్థితి పోలీసుకు ఉంటది. వాళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని హత్యలు జరుగుతున్నాయి, ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎన్ని దాడులు జరుగుతున్నాయని ఒక రివ్యూ అన్నా పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేయాలి. అదేవిధంగా మీరు రివ్యూస్ పెట్టుకునేటట్టయితే ఇన్ని పెట్టుకున్నారని తెలిస్తే ఇన్ని అత్యాచారాలు, ఇన్ని దాడులు జరగవు. ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించి మహిళలకు రక్షణ కల్పించాలి. అదేవిధంగా చూసుకుంటే గతంలో మా జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టాన్ని, దిశ యాప్ తీసుకురావడం జరిగింది. అనేక మంది మహిళలు సురక్షితంగా వాళ్ళ తల్లిదండ్రులకు చేరుకునేవారు. ఏ కష్టాలు లేకుండా కూడా వాళ్ళు ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళ పనులు వాళ్ళు కొనసాగించేవాళ్ళు. అదేవిధంగా ఎందుకంటే అనేకమైన ప్రత్యేకమైన చట్టాలు, ప్రత్యేకమైన కోర్టులు, ప్రత్యేకమైన పోలీస్ డిపార్ట్మెంట్, పోలీసులను నియమించి ఆ రోజు దిశ చట్టాన్ని, దిశ యాప్ను అంత చక్కగా కొనసాగించడం జరిగింది. ఇదే విధంగా నేను ఈరోజు ఒక సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, సాక్షి డిబేట్ లో ఒక జర్నలిస్టు ఆ మాట అన్నప్పుడు నిజంగా అంటే మహిళల మీద ఆ వ్యాఖ్యలు చేయడం అనేది మేము కూడా ఖండిస్తున్నాము, తప్పేది. అయితే అప్పటికే కృష్ణంరాజు ఆయనను అలాగే మా కొమ్మినేని శ్రీనివాస్ అన్న ఇద్దరు కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. క్షమాపణ చెప్పిన తర్వాత కూడా మా జర్నలిస్ట్ మీద అంటే కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద అరెస్ట్ చేయడం అనేది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మీరు చూసుకుంటే మా దీన్ని అంతా కలిసి సాక్షిలో జరిగిన డిబేట్ గురించి మళ్ళీ మా భారతమ్మకు రుద్దడం నిజంగా ఇది ఎంత దారుణం అండి. మా భారతమ్మకు రుద్దడం ఏంటి అసలు? ఆ డిబేట్స్ ఎవరు వస్తుంటారు ఎవరు అనేది అంటే అనేక మంది వస్తుంటారు, వాళ్ళు వాయిస్ ఇస్తుంటారు, కానీ అది భారతమ్మకు రుద్దడం అనేది నిజంగా చాలా ఇది. ఎందుకంటే మా భారతమ్మ నిజంగా భూదేవి తల్లి అంతా ఓపిక, ఆకాశం అంతా మనసున్న మా భారతమ్మకు కళలో కూడా ఆమె ఎవ్వరికి కూడా అన్యాయం తలపెట్టాలని కోరుకోదు. దయచేసి మా భారతమ్మ మీద ఇలాంటివన్నీ చేయకూడదని నేను రిక్వెస్ట్ చేస్తున్నాము. అలా
స్వతంత్ర భారతదేశంలో బ్రిటిష్ వారు వదిలి వెళ్ళినటువంటి అంటరానితనాన్ని, అసమానతలను నిర్మూలించే దిశగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్మించినటువంటి భారత రాజ్యాంగాన్ని అనుసరించి మన మహిళలకి రక్షణ లేకుండా ఈనాడు కూటమి ప్రభుత్వంలో చిన్నపిల్లలు లేకుండా, వృద్ధులను లేకుండా, మైనర్లను లేకుండా అనేక రకమైనటువంటి దోపిడీలు, దౌర్జన్యాలకు గురవుతూ ఉన్నారు. మన హోమ్ మినిస్టర్ గారు కూడా దళిత అంబేద్కర్ గారు ముద్దు బిడ్డ మహిళ అయినప్పటికీ కూడా మన రాష్ట్రంలో ఇటువంటి దౌర్జన్యాలు, అరాచకాలు జరగటం చాలా శోచనీయమైనటువంటి విషయం. ఇటువంటి వాటిలన్నింటినీ కూడా మా వైఎస్ఆర్ పార్టీ ఖండిస్తూ ఉంది.
ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలం కూడా అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలోని అన్యాయంగా కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేయడమే కాకుండా ఈ సంవత్సర కాలంలో సుమారు 188 కేసులు మహిళల అత్యాచారాలు, హత్యల మీదే ఉన్నాయండి. ఈ 188 కేసులు కూడా ఇంతవరకు ఒక హోమ్ మినిస్టర్ గాని, డిప్యూటీ సీఎం గారు గాని, సీఎం గారు గాని ఏ విధమైన చర్యలు తీసుకున్నారు అన్నది ఇంతవరకు చెప్పనే లేదు. అది కాకుండా మొన్న సాక్షి డిబేట్ లో జరిగింది కృష్ణరాజు గారు అన్న మాట తప్పే, దానికి ఆయన ఒప్పుకున్నారు, క్షమాపణలు చెప్పారు. క్షమాపణలు చెప్పింది కాకుండా వాళ్ళ మీద, కేఎస్ఆర్ గారి మీద, సాక్షి ఛానల్ మీద కేసులు పెట్టడమే కాదండి, ఆ కేసులు మీరు ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడినందుకు కేసులు పెడితే ఒక అర్థం ఉంది. దానికి అట్రాసిటీస్ కేసు ఎక్కడి నుంచి వచ్చింది, దేన్ని బేస్ చేసుకొని ఎఫ్ఐఆర్ లో అట్రాసిటీస్ కేసు పెట్టారో దానికి సమాధానం చెప్పాల్సిన ఇది ఉంది. అక్కడ కృష్ణారాజు అన్న అతను గాని, కొప్పినేని శ్రీనివాసరావు గారు గాని, లేడీస్ కి సంబంధించి కానీ ఎవరికన్నా అట్రాసిటీస్ కేసు ఏ విధంగా అప్లికబుల్ అవుతుంది అన్నది మీరు ఒకసారి మాకు తెలియజేస్తే అది మేము సమాధానం చెప్తామండి. ఏ విధంగా సంబంధం లేని కేసులు పెట్టి కావాలని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్న ఈ లోకేష్ గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, హోమ్ మినిస్టర్ అనిత గారు గాని, చంద్రబాబు నాయుడు గారు గాని దీనికి సమాధానం చెప్పాలి. ఈయన మాట్లాడింది తప్పు అంటే మహా టీవీలో చేబ్రోలు కిరణ్ కుమార్ అన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల పుట్టుక గురించి కూడా చండాలంగా మాట్లాడాడు. మరప్పుడు మహా టీవీ మీద ఎందుకు కేసు పెట్టలేదు? మహా న్యూస్ వంశీని ఎందుకు అరెస్ట్ చేయలేదు? దానికి సమాధానం చెప్తారా? హోమ్ మినిస్టర్ అనిత గారు అమ్మతనాన్ని అపహాస్యం చేసే విధంగా మాట్లాడారు. హోమ్ మినిస్టర్ అనిత మీద కేసు పెడతారా? దీనికి సమాధానం చెప్పండి. ఈ ఆడపిల్లల మీద జరుగుతున్న అక్రమాలు, అన్యాయాల్ని అరికెట్టేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతర పోరాటం చేస్తుంది.
ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందంతా ప్రజలందరూ చూస్తున్నారు. మరి ముఖ్యంగా అమరావతిలో మహిళలు ఏదైతే ధర్నా చేస్తున్నారో ఆ మహిళా మనురాలందరికీ మేము ఒకటే ఈ రోజు ప్రశ్నిస్తాం. అమ్మా, మరి గత 8 నెలలుగా చిన్న పిల్లల మీద, మహిళల మీద ఎన్నో అగాత్యాలు జరుగుతున్నాయి. ఏమైపోయారు తల్లి మీరందరూ ఇన్ని రోజులు? మాకు అర్థం కావట్లేదు. ఎక్కడ ఇళ్లలో ఉన్నారమ్మా? అమ్మా, మన మహిళలమ్మా, మన మహిళలకి ప్రొటెక్షన్ లేదు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల్లో కంటే ఈ 8 నెలల్లో మహిళల మీద, చిన్నపిల్లల మీద జరిగిన అగాత్యాలు ఎన్నో. వాటన్నిటికీ మీరు ఎవ్వరూ స్పందించలేరు. మన ఇళ్లలో ఆడపిల్లలే, మన బిడ్డలే, మన కూతుళ్ళే, కాలేజీకి వెళ్ళే పిల్లల మీద అగాత్యం జరుగుతుంది. ఇంట్లో ఉన్న చిన్న పిల్లల మీద అగాత్యం, 70 ఏళ్ళ ముసలి వాళ్ళ మీద అగాత్యం, ఇలాంటివన్నీ జరిగినప్పుడు మహిళలందరూ ఏమైపోయారో మాకు అర్థం కావట్లేదు. తల్లి, మేము అడుగుతున్నాం, మేము ఖండిస్తున్నాం. ఏదైతే ఒక మాట దురుసుగా మాట్లాడారో, దొర్లిందో దాన్ని మేమందరం మహిళలుగా ఈరోజు మేము కూడా ఖండిస్తున్నాం, క్షమాపణ చెప్పాం. కానీ అంతకంటే ఘోరంగా ఎన్నో చర్యలు జరుగుతున్నాయి మన చుట్టుపక్కల. వారం రోజుల క్రితం మన బిడ్డ లాంటి బిడ్డ, ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి తప్పిపోయిందని పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన వారం రోజులైనా అమ్మాయిని పట్టుకోలేదు. ఫోన్ నెంబర్ చెక్ చేస్తున్నాము, ఫోన్ ట్రాక్ చేస్తున్నామని కాలయాపన చేశారు. ఈ రోజు ఆ తల్లిదండ్రులు కడుపు కోత ఎవరు తల్లి తీర్చేది? ఇదే సంఘటన మన ఇళ్లలో, మన ఇంట్లో జరిగితే మీరందరూ అలాగే మౌనం వహిస్తారా అని అడుగుతున్నాను. ఎవరైతే ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ముఖ్యంగా సాక్షి ఛానల్ మీద మరి ధర్నా చేస్తున్నారో, మరి అగాత్యం పాటుపడుతున్న వారందరూ ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నా, తల్లి, మహిళలందరి మీద జరిగే అగాత్యాలు కూడా దయచేసి స్పందించండి. ముఖ్యంగా నాయకులందరూ ఏమయ్యారు? దళిత నాయకులు ఏమయ్యారు? ఎక్కువగా జరిగిన అగాత్యాలు దళితుల మీద అగాత్యం ఎక్కువ జరిగింది. దళిత నాయకులందరూ మరి కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారా? ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను. అది కాదే మన నాయకత్వం. మన దళితుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది, ఆడపిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మహిళా సంఘాలది. మహిళా సంఘాలందరూ తరలిరండి. మన మహిళల మీద, ముఖ్యంగా ఆడబిడ్డల మీద ఈ రోజు తిరిగి మళ్ళీ మన పిల్లల్ని కాలేజీకి పంపించాలన్నా, స్కూల్స్ కి పంపించాలన్నా, మరి ముఖ్యంగా గిరిజన హాస్టల్లో మన బిడ్డల్ని వేయాలంటే భయపడుతున్న పరిస్థితులు. ఒక 14 సంవత్సరాలు 9వ తరగతి జరుగుతున్న ఆడపిల్ల మీద జరిగిన అఘాయిత్యం, 14 సంవత్సరాల పిల్ల మీద 15 రోజులు మరి ఆ బిడ్డని మరి పాడు చేసి ఆ బిడ్డని ఎంత చిత్రహింసలకు గురి చేశారు. వాళ్ళంతా టీడీపీ కార్యకర్తలు కాదా? ఏమైపోయారు ఈ రోజు ధర్నా చేసిన మహిళలు? అందరూ బయటికి రండి, మన బిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. మహిళలందరూ కూడా ఇదే మేము అడుగుతున్నాము. అదే విధంగా మరి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు గతంలో మీరు హామీ ఇచ్చారు, మహిళలకి మేము భద్రత. డిప్యూటీ సీఎం గారు మహిళలకి నేనున్నానని మీరు హామీ ఇచ్చారు. ఈ రోజు ఏమైపోయారు? మీ బిడ్డ మీద మీ స్కూల్లో, అక్కడెక్కడో స్కూల్లో మీ కొడుకుకి ఏదో ప్రమాదం జరిగిందని అందరూ పరిగెత్తారే. మరి ఈ రోజు మహిళలు చిన్న బిడ్డల్ని చంపేస్తున్నారే, కాలేజీ పిల్లల్ని చంపేస్తున్నారే. ఏమైపోయారు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు? ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది ఏకైక మీడియా సాక్షి ఛానల్. అలాంటి సాక్షి మా మీడియాని కూడా గొంతు నొక్కే ప్రయత్నమే ఈ డైవర్షన్ పాలిటిక్స్. దయచేసి ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోమని మరి ఒక మహిళగా హోమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి అనిత గారు, దయచేసి కాసేపు మీరు మీ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి ఒక మహిళగా, ఒక దళిత మహిళగా స్పందించండి. మహిళ మీద జరిగే